ఆ అమ్మాయి స్టేట్మెంట్ లేకుండా, ఆ అమ్మాయి ప్రూఫ్ లేకుండా, ఆ అమ్మాయిని బయటికి తీసుకురాకుండా కంప్లైంట్ ఎలా ఫైల్ చేస్తారు అక్కడ? సరే, అతను కిడ్నాపే చేశాడు అనుకోండి, ఏ నాలుగు సార్లు బయటకు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి మైనర్ అని మీరు అంటున్నారు. మైనర్ అయినా పుట్టిన పిల్ల ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వచ్చిన పిల్లకే మమ్మీ డాడీ చెప్తారు, ఇది రాంగ్ టచ్, ఇది రైట్ టచ్ అని చెప్తారు. ఏ మీకు కూడా స్టే ప్రెస్ మీట్లు చేస్తున్నారు, కూర్చొని ధర్నాలు చేసేవాళ్ళు మీకు ఆడపిల్లలు ఉన్నారు, మీరు కొన్న వాళ్ళే, ఆ మాత్రం మీరు చెప్పుకోరు. అలాగే ఆ అమ్మాయి చెప్పొచ్చు, ఇంటి పక్క అమ్మాయి అంటున్నారు కదా, మరి ఆ అమ్మాయి అయినా సరే ఆ ఇంటి పక్కన అమ్మాయిలు ఇలాగ తాతయ్య చెయ్యేస్తున్నాడు ఇలా వేస్తున్నారు ఆయన ఆ అమ్మాయి చెప్పడం తెలియదండి. ఏ సరే, ఆ అమ్మాయి ఆ అమ్మాయికి తెలియదు అని ఊరుకోవచ్చు. ఆ అమ్మాయి బయటికి ఫోర్ టైమ్స్ వెళ్ళినప్పుడు తాతయ్య అని ఎంత డేర్గా అమ్మాయి బండి ఎక్కుతుంది. ఏ సరే, ఆ అమ్మాయిని ఏదో బలవంతంగా తీసుకెళ్ళాడు, బాగానే ఉంది. బలవంతంగా తీసుకెళ్ళినప్పుడు మరి ఆ అమ్మాయి బట్టలు వేసుకోకుండా పారిపోయి వీడియో తీసినాడు వెనకాల దాకోవాలి కదా, లేకపోతే పారిపోయి ఎక్కడికే దాకోవాలి కదా. ఏ అక్కడ బట్టలు వేసుకున్నా, వాళ్ళకి బట్టలు వేసుకొని మళ్ళీ నుంచొని మా తాతయ్య మేము ఇక్కడికి వెళ్తున్నాం అక్కడికి వెళ్తున్నాం అని ఎలా చెప్తుంది ఆ అమ్మాయి? సరే, ఆ అమ్మాయి చెప్పినప్పుడు ఆ అమ్మాయిని బయటకు వచ్చి అసలు రుజువేంటి, అక్కడ ఏమైంది ఏమైంది అక్కడ ఆ అమ్మాయికి ఎగ్జామినేషన్ చేశారా లేదా?